Pura Local.
Akkineni Nagarjuna కుటుంబానికి మంత్రి కొండా సురేఖ క్షమాపణలు చెప్పారు. గతంలో నాగార్జున కుటుంబంపై ఆమె చేసిన వ్యాఖ్యలకు విచారం వ్యక్తం చేశారు. తను చేసిన వ్యాఖ్యలు నాగార్జున కుటుంబాన్ని ఇబ్బంది పెట్టి మనోవేదనకు గురి చేస్తాయని భావించలేదని చెప్పుకొచ్చారు. తన వ్యాఖ్యలను పూర్తిగా వెనక్కి తీసుకుంటున్నారని ఎక్స్ వేదికగా క్షమాపణలు చెబుతూ పోస్ట్ పెట్టారు. మొత్తం మీద కోర్టు వరకు వెళ్లిన వివాదాన్ని సురేఖ క్షమాపణలతో తెరదించినట్లయింది. సురేఖ తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకుని క్షమాపణలు చెప్పడంతో ఇక వివాదానికి పూర్తిగా ఎండ్ కార్డు పడినట్లేనని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తం మీద కాంగ్రెస్ అధిష్టానం వరుసగా తీసుకుంటున్న చర్యలు మంత్రులు, ముఖ్యమంత్రుల్లో కాస్త మార్పు తీసుకొస్తున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. వర్గపోరుకు బ్రాండ్ అయిన కాంగ్రెస్లో అధిష్టానం తీసుకుంటున్న చర్యలు గణనీయమైన మార్పులు తీసుకొస్తున్నట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
అనుకోకుండా నా నోటి నుంచి జరగడం జరిగింది. ఆ తర్వాత వారి ట్వీట్ చూసిన తర్వాత నేను కూడా చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఏ విషయంలో నేనైతే బాధపడతా ఉన్నానో ఆ విషయంలో నేను ఇంకొకరిని నొప్పించాను అని తెలిసి రాత్రి వెంటనే మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ నేను ట్వీట్ చేయడం జరిగింది. జరిగిన అవమానం, నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ కేటీఆర్ విషయంలో మాత్రం తగ్గేది లేదు. ఆయన తప్పనిసరిగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయనే చేసేదంతా చేసి ఈరోజు నన్ను
Pura Local.